WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్ గా మనము ఇప్పుడు బాగా ఒకరి మీద ఒకరు ఏడవడం ఎక్కువైపోతుంది, శత్రువులు ఎక్కువైపోతున్నారు, నెగిటివ్ పీపుల్ ఎక్కువైపోతున్నారు. కష్టపడి ఎదుగుతుంటే మనము మన వెనకాల రూమర్స్ క్రియేట్ చేసి రకరకాల గోల, ఏడుపులు ఇవన్నీ ఎక్కువైపోతుంటాయి. కొంతమంది ఏంటంటే వాళ్ళతో మనం ఫైట్ చేయలేక సర్లే వారి కర్మను వాళ్ళే పోతారులే, మనం టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మనం నిజాయితీగా ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం దేనికి అనుకుంటూ ఉంటాము. కానీ వాళ్ళు అట్లా నెగిటివ్ స్ప్రెడ్ చేసుకుంటూ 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 పోతే వాళ్ళు ఎప్పుడు ఆ కర్మను అనుభవిస్తారు? నిజంగా ఎఫెక్ట్ ఉంటుందా గురుగారు? ఒక మనిషి మనసును బాధ పెడితే కర్మ అనేది తగులుతుందా నిజంగా వెనక్కి?
మా మనం చేసేటువంటి తప్పు ఇదే. ఒక మనిషి మనల్ని ఇబ్బంది పెడితే మనం తిరిగి వాడిని ఇబ్బంది పెట్టలేక అయ్యో వాడి కర్మ వాడు అనుభవిస్తాడులే, భగవంతుడు వాడి శిక్ష వేస్తాడులే అని మనం మౌనంగా ఉంటుంటాం.
అనుకుంటాం.
వాళ్ళు ఏం చేస్తుంటారు, అంతకు మించి మీకనే కాదు, మీ మీద కావచ్చు, నా మీద కావచ్చు, వాళ్ళ మీద కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ మీద వాళ్ళ బుద్ధే అది కదా.
వాళ్ళ బుద్ధి అది, వాళ్ళ పనే అది.
ఎప్పుడు ఎవరో ఎవరో ఒకళ్ళ మీద ఏడిచి పైశాచిక ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తూ నానా రకాల ఇబ్బందులు పెడుతూ ఉంటారు. మనలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, మన కాదు మీలాంటి వాళ్ళు, లేదండి చెప్తా, అంటే కొంతకాలం క్రితం వరకు నేను అంతే ఉన్నా, తర్వాత చూసి చూసి పంథ మార్చుకున్నా.
అయ్యయ్యో మీరు కూడా గురు.
మీలాంటి వాళ్ళు ఏంటంటే తిరిగి ఏమీ అనలేక పాపభీతి, ఆ పాపభీతితో వాడి కర్మ వారే అనుభవిస్తాడు, భగవంతుడు ఎప్పుడప్పుడు వాడు శిక్ష వేస్తాడులే అంట. నేనేమంటానంటే ఇవాళ వాడు మనకు అన్యాయం చేశాడు, పదేళ్ల తర్వాత వాడు శిక్ష అనుభవిస్తే ఎవరికి ఉపయోగం? ఈ పదేళ్ళు మనం నరకం అనుభవిస్తున్నాం కదమ్మా. పదేళ్ల పాటు మనం మనం ఇంత చచ్చి చెడి ఎన్నో రకాల కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు అనుభవించి ఒక్కొక్క మెట్టెక్కుతుంటే వాడు దాని మీద కొట్టి దెబ్బ కొట్టి ఇబ్బంది పెట్టి వాడు పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అంటే పది సంవత్సరాల తర్వాత వాడు దెబ్బ తగులుతుందంటే ఈ పదేళ్ళు మనం నరకం అనుభవించాలా? నేను ఉంటా, నా కృతంగా నువ్వు పోవాలంట, నీ కృతంగా నేను ఎలా దెబ్బతిన్నాను, సో నా కృతంగా నువ్వు దెబ్బతింటే ఇంకో పది మంది బాగుపడతారు. నేనైతే అదే చేస్తాను మన నిర్మోహమాటంగా అనుకుంటే వాళ్ళు వెయ్యి అనుకుంటారు. నన్ను ఒక మనిషి ఇబ్బంది పెడుతున్నాడు అంతే, వెంటనే నేను తిరిగి చేసేటువంటి ప్రక్రియకి అంటే కాలో చెయ్యో విరగచ్చు, యాక్సిడెంట్ అవ్వచ్చు, పక్షవాతం రావచ్చు, అడ్డం పడచ్చు, ఏదైనా సరే హాస్పిటల్ పాలవచ్చు, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్న ధనం మొత్తం నష్టపోయి బికారి కావచ్చు. కానీ ఏదో ఒక రకంగా వాడు చేసేటువంటి తప్పుకి కొన్ని సంవత్సరాల పాటు ఘోరమైన శిక్ష అనుభవించేలా నేను ప్రతిస్పందిస్తా. ఎందువలన వాడు నన్నొక్కడనే చేయ, నన్ను ఇబ్బంది పెట్టిన పాటు పది మందిని ఇబ్బంది పెడుతున్నాడు. ఆ పది మందిని ఇబ్బంది పెట్టి వాడు హ్యాపీగా ఆనందపడుతున్నాడు, బాగుంది, అది పాపం కదండి, తప్పు కదండి. నేను ఒక మనిషి ఇబ్బంది పడాలి అని కోరుకోవడం తప్ప, పది మంది జీవితాల్ని బాగుపడేలా మనం చేయాలనుకోవడం తప్ప.
తప్పేం కాదు గురు.
కనుక వాడిని ఒక్కరిని నేను ఇబ్బంది పెడితే వాడికి ఒకటి పళ్ళు ఊడిపోవటము, అని తప్పులేదమ్మా, పళ్ళు ఊడిపోవాలి, లేదా పక్షవాతం రావాలి, నోరు చేయి పడిపోతే ఇంకొన్ని మీద చేయలేడు కదండి, లేదా ఆరు నెలలు ఏడు నెలలకు బెడ్ రెస్ట్, లేదా వాడి వ్యాపారంలో దివాలా తీయాలి. ఇటువంటి ఏదైనా తీసినప్పుడు వాడు ఏడవాలి కదండి. ఆ ఏడిచినప్పుడు ఎంతమంది ఉసురు మనకు తగిలిందో భగవంతుడు అని ఏడుస్తారు చూసారా, ఆ ఏడుపు నాకు కావాలి. దీనివల్ల ఏమవుతుందంటే వాడి ద్వారా ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ క్షేమం అవుతారు, వాడి బారి నుంచి బయటపడ్డ వారు అవుతారుగా.
అవును
అందువలన ఏంటంటే నేను ఇతపూర్వం నన్ను బాధ పెడుతుంటే మౌనంగా, జ్ఞానులు దేన్ని పట్టించుకోరు, దేని గురించి బాధపడరు, జపం చేసుకుంటూ మౌనంగానే ఉంటూ ఉంటారు. కానీ నేను జ్ఞానిని కదా అనుకునేవాడిని. తర్వాత అర్థమైంది జ్ఞానం జ్ఞానంతో మౌనంగా ఉండటం అంటే చేతకానితనము. అంటే ఎదుటివాడి దృష్టిలో వాడు మనల్ని ఏం చేస్తున్నా మనం సహిస్తూ అతి మంచితనం మీద మనకింత జ్ఞానం ఉంది, ఒక మనిషిని మనం ఇబ్బంది పెట్టడం దేనికి, పూర్తి వాడి కర్మ వాడే అనుభవిస్తాడులే అని మనం తలకాయించుకుని ఉంటే వాడి దృష్టిలో మనం అసమర్థులం, చేతకాని వాళ్ళం, దేనికి పనికిరాని వాళ్ళం. అంటే ఒక మాట మాట్లాడకూడదు ఇక్కడ, వద్దులండి మాట్లాడినది కరెక్ట్ కాదు. అటువంటి స్థితిలో వాళ్ళు మనకి చెవులకి తాటాకులు కట్టేసేసి ఏడిపిస్తూ ఉంటారు. ఏమండలే ఆ పిచ్చి పంతులు గారులే, పంతులు గారులు ఏం చేస్తారులే, పంతులు గారులు ఏం చేస్తారులే అని కాదు, నాలాంటి వాడు కనుక తిరిగి ఏదైనా చెయ్యాలని సంకల్పం చేస్తే ఊడ్చుకుపోతాడు, దేనికి పనికి రాకుండా ఎక్కడున్నాడు కూడా తెలియకుండా కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోతాడు వాడు. కాబట్టి కొంతకాలం క్రితం వరకు అయ్యో పాపం అయ్యో పాపం అనుకున్నాను నేను. గత కొంతకాలంగా ఆహా అయ్యో పాపం అనుకుంటే మనకే చుట్టుకుంటుంది, అది మనమే బాధపడుతున్నాం.
అవును.
నన్ను ఒక్కరిని బాధ పెట్టట్లా, అటువంటి పది మందిని బాధ పెడితే వాడు ఇచ్చేస్తున్నాడు. సో నేనొక్కరిని, పాపం నాకు వస్తే వచ్చింది, నేనొక్కరిని వాడిని కనుక నష్టపరుస్తే ఆ పది మంది క్షేమంగా ఉంటారుగా, పది మంది బాగుంటారుగా.
అవును, ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి చెయ్యాలి కదా ఎవరో ఒకరు.
నా నాకైతే ఆ పది మంది కడుపు నిండా అన్నం తింటుంటే నాకు ఆనందమేగా. ఇప్పుడు వాళ్ళు అన్నం తింటున్నారు, నాకు వీడు ఏడుస్తున్నాడు, వాడు బాగుపడుతున్నాడు, నాకు ఏడుస్తున్నాడు.
అవును.
కాబట్టి వాడినొక్కరిని ఎంతవరకు నేను నాశనం చేయాలి అంతవరకు నేను నాశనం చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసుకున్నా. ఆ రోజు నుంచి నా జోలికి ఎవరైనా వస్తే, నా జోలికి రాలేదు నేను అసలు పట్టించుకోను. ఎవరైనా నాకు ఫోన్ చేసి గురుగారు ఇలా ఉందండి వాతావరణం, ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నారంటే, అమ్మ వాళ్ళు ప్రాణాంతకమైన విధులు అంటే మీకు ఏమైనా నష్టమా? కాళ్ళు చేతులు విరగచ్చు, ప్రమాదం జరగచ్చు, హాస్పిటల్లో ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. వాళ్ళకి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో అంతకంత నరకం వాళ్ళు అనుభవించడానికి మీకు మీరు సిద్ధమైతే చెప్పండి, నేను చేసి పెడతాను.
వద్దండి వాళ్ళు బాగు వాళ్ళు వదిలేసండి, నా నా జోలికి రావద్దు. నేను మహామూర్ఖుణ్ణి, ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలనేటువంటి సిద్ధాంతం నాకు నేను నేర్చుకున్నా.
ముళ్ళుతోనే తీయాలి.
ఒకప్పుడు అలా అనుకోలే, ముళ్ళు గుచ్చుకుందా అయ్యో అంతకన్నా పొదనైంది లోపలికి దింపితే కాలు నొప్పి పుడుతుంది, ఆ నొప్పి మనం తట్టుకోలేమని చెప్పి ఇటు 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 పూలు పెట్టి రుద్దుతూ ఉండేవాడిని. తర్వాత ఏమో కాలు కట్ చేసేది వచ్చేది. కాలు ఆ ముళ్ళు లోపల దిగటం వలన, ఆ ముళ్ళు ఇనప ముక్క లోపల దిగటం వల్ల ఏమవుతుంది, సెప్టిక్ అవుతుంది.
కట్.
సెప్టిక్ అయ్యి కాలు మొత్తం తీసేస్తున్నారు. జీవితకాలం కుంటి వాళ్ళలాగా ఉండడం ఉత్తమా? ఆ క్షణం ఆ బాధను ఓర్చుకొని ముళ్ళు తీసేసి నాలుగు రోజులు కుంటడం ఉత్తమా? నేనే ఉంటాను, నాలుగు రోజులు నువ్వు కుంటు, కష్టమో నష్టమో. నిన్ను కుంటివాడిని చేయడానికి ప్రయత్నం చేసిన వాడు జీవిత జీవితకాలం కుంటివాడు అవ్వాలి. నిన్ను ఇబ్బంది పెట్టాలని ఎవరైతే చూశాడో వాడు బ్రతుకున్నంతకాలం ఇబ్బందులు అనుభవిస్తూనే ఉండాలి. అప్పుడు వాడి వల్ల ఇంకొకరిని ఇబ్బంది పడకుండా ఉంటారు అనేటువంటి తత్వం నాది. అందుకు ఇష్టమైతే చెప్పండి, నేను చేయించి పెడతా, లేదనుకోండి అసలు నా జోలికి రావద్దు మీరు.
ఉమ్.
ఏమండి గురుగారు అది తప్పు కదండి, మీరు చదువుకున్నారు, బ్రాహ్మణులు అందరూ మంచి కోరి మీరే ఇలా మాట్లాడచ్చా? కరెక్టేనమ్మా, అందరూ మంచి కోరుతున్నాం కాబట్టే మా నెత్తి మీద చేతులు పెడుతున్నారు. నేను శివుడికి భస్మాసురుడికి వరాన్ని ఇచ్చినటువంటి శివుడినే కావచ్చు, ఆ చేయి నా నెత్తి మీద పెడతా అంటే నేను ఒప్పుకుంటా?
అవును.
భస్మాసురుడికి అభయహస్తం ఇచ్చాడు శివుడు, ఎవరి నెత్తి మీద చేపెడితే వాడు భస్మం కావాలని చెప్పి చివరికి శివుడు నెత్తి మీద చేపెట్టడానికి వచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పిచ్చివాడు శివుడే ఉన్నా తెలుసు కదా.
ఉమ్.
అలాగే నేను అభయం ఇస్తా, అభయం ఇచ్చా కదా అని చెప్పి నా నెత్తి మీద చేపెట్టడానికి వస్తే నీకు బుడి తప్ప ఏమి మిగలదు. అది నా తత్వం, ఇది నేను మారింది. ఇంతకుముందు నా నెత్తి మీద పెడితే పెట్టాలే ఏమవుతుందిలే,
పరిస్థితులు కొన్ని కొన్ని పరిస్థితులు అలాగే మార్చేస్తాయి మనుషుల్ని. ఎంత చూసి చూసి విసిగిపోయి.
చూసి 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 అట్టుకు అట్టున్నారు కదా, అట్టుకు పది అట్లు పెట్టాలి.
ఈ రోజుల్లో అట్లానే ఉండాలి గురుగారు.
అలా ఉండకపోతే
గరికపాటి గారు కూడా మరి అదే చెప్పారు మొన్న, మనం ఏదైనా చేస్తే వాళ్ళు నాశనం అయిపోవాలి, లేదా చేతకాని తను మనదవుతుంది.
చెయ్యాలమ్మా. మన నాకు నువ్వేదన్నా ఇబ్బంది తలపెట్టే ప్రయత్నం చేసావా, నిన్ను నీ కుటుంబంతో సహా మొత్తాన్ని నేను నడు రోడ్డు మీద తీసుకొచ్చి కూర్చోబెట్టాలి అనేటువంటి శపథంలో నేనైతే ఉన్నానమ్మా. అందుకే నా జోలికి రావద్దు,
అప్పుడే మంచి చెడు ఉంటుంది కదా గురుగారు, భయపడతారు జనాలు ఏదైనా చెడు ఆలోచన చేయడానికన్నా భయపడతారు.
అంతే, నా జోలికి రావద్దు. కాదు కూడదు చూస్తానంటే కొన్ని నేను చూపి చేసి కూడా చూపిస్తా. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు నేనేం చేస్తా, వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారు వాళ్ళని కూడా నేను చూపిస్తా. మొహమాటం ఏం లేదండి. మంచితనం అనేటువంటిది చేతకాంతనంగా ఉంది ఈ రోజుల్లో.
నిజమే.
కాబట్టి ఖచ్చితంగా మనల్ని ఒకరు ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఓర్చుకుంటా, ఒక స్థాయి వరకు ఓర్చుకుంటా. మారతాడు మారతాడు, ఏదో కోపంలో ఉన్నాడు, ఏదో ఆవేశంలో ఉన్నాడు, ఇంకోటి అని చెప్పి స్థాయి దాటింది ఆ కొట్టేటువంటి దెబ్బ జీవితంలో తగలేదు, ఇంకా జీవితం లేకుండా పోతుంది. అలాంటి దెబ్బ అయితే కొడతా. చేస్తే నష్టం ఏంటండి? అటువంటి వ్యక్తి పది మందిని జీవితాన్ని నాశనం చేసి అతను అతను బ్రతుకుతున్నాడు, అతను బ్రతికినా చచ్చినా ఒకటే, భూమికి భారం లేకుండా పోతుంది అనేటువంటి తత్వం అయితే నాదమ్మా. ఎవరేమనుకున్నా నాకు నష్టం లేదు, అది పరిస్థితి.
దేవుడు ఏమి చేయడా గురుగారు అలాంటి వాళ్ళని?
అమ్మా ఎప్పుడూ కూడా ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, భగవంతుడికి నీ ఎందుకు కోపం ఉండదు, ప్రేమ ఉండదు. బాగా పూజ చేసావని చెప్పి నీ వెనకాల ఉండడు, నువ్వు తిట్టావని చెప్పి నిన్ను ద్వేషించడు.
కర్మ, నువ్వు ఏదైతే చేసావో దాంతో నేను తీసుకెళ్తాడు. నువ్వేం చేసావు? పది మందికి మంచి చేసావు, నీకు మంచి చేస్తున్నాడు. ఒకరోజు లేటుగా అయినా పది మందికి అన్యాయం చేసావు, నాలాంటి వాడిని ఎక్కడో ఒకరు తీసుకుని వస్తాడు. వాడు ఆ వాడి ద్వారా అవతల వాడికి జీవితాన్ని నాశనం చేస్తాడు.
మీ ద్వారా.
అదే దేవుడు ఇచ్చేది.
హ్మ్.
అంతే అంతే, అది
ఆ కర్మతోనే అక్ అక్కడి నుంచి పోతుంది మొత్తం. బాగుంది గురుగారు. కొంచెం ధైర్యం వచ్చింది మీ మాటలు వింటే.
వాస్తవం అమ్మా.
వాస్తవం. వాస్తవం. నిజంగా వాస్తవమే. అలానే ఉండాలి. అలానే జరుగుతుంది బయట. మంచితనం చేతకానితనం అయిపోతుంది.
అలా లేకపోతే అయ్యో పాపం అనుకుంటే నేను చెప్తే నమ్మకపోవచ్చు, నమ్మక నమ్మకపోయి నాకు నష్టం లేదు.
లేదు. హ్మ్. హ్మ్.
ఎంతోమంది చనిపోతే కర్మకాండలకు డబ్బులు లేవంటే నేను డబ్బులు ఇచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్. మీ ఇప్పుడు అది చెప్పారు. మంచి కూడా అంతే కదా! మీరు ఏదైనా చిన్న మంచి చేస్తే వాళ్ళకి ప్రాణం పెట్టేసే అంత ప్రేమ చూపిస్తారు.
అంటే కర్మకాండలకి డబ్బులు ఇచ్చా.
రెండూ ఉంటుంది. హ్మ్.
రెండు, ఒక ఆవిడ చనిపోతే అమ్మా, ఇది అప్రస్తుతం కావచ్చు కానీ చెప్తున్నా, మనుషులు ఎలా ఉన్నారంటానికి.
హ్మ్.
కాబట్టి చనిపోయింది, కార్యక్రమం చేయించాలని వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
నేనే దగ్గరుండి చేయించా, నేనే దగ్గరుండి మొత్తం చేయించా. చేయించిన కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత నెల రోజులలోపు వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది.
హ్మ్.
కనీసం ఒక గుళ్ళో రెండు వేలు మూడు వేలు కట్టి ఎంగేజ్మెంట్ చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
నా స్నేహితుడు కావాల్సిన వాళ్ళు, వాళ్ళ అమ్మగారు చనిపోతే నేను దగ్గర నుండి చేయించా. అయ్యో పాపం మన పెళ్ళే కదా, నేను నా భార్య తల్లిదండ్రులుగా నిలబడి అమ్మాయికి ఎంగేజ్మెంట్కి తాంబూలాలు అన్నీ.
హ్మ్.
అమ్మాయికి ఒక అక్క, అక్కకి మొగుడు ఉన్నారు.
హ్మ్.
అతను అతనే నాకేం తెలుసు, వాకిట్లోకి వస్తే నేను భోజనానికి పిలవలేదంటే నా మీద కోపం వచ్చింది
హ్మ్. <chuckles> హ్మ్.
అక్క మొగుడికి.
వాళ్ళు భోజనానికి రావడం ఏంటి? కార్యక్రమం వాళ్ళు చేయించాలి కదా! <chuckles>
నేను ఆ అమ్మ ఆ పిల్లకి తండ్రిగా నేను, తల్లిగా నా భార్య ఉండి, నా పిల్లవాడికి మూడేళ్ళు అండి,
అప్పుడు.
నా పిల్లవాడికి మూడేళ్ళు.
హ్మ్.
ఆ టైంలో నా ఇంట్లో వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ పాతిక మంది వస్తే అందరికీ భోజనాలు అన్నీ నేనే, వాళ్ళు ఒక్క రూపాయి కష్టంగా ఉన్నారు నాకు తెలుసుది, అన్నీ నేనే ఏర్పాటు చేసి చేసి పెట్టాను.
అవును. అవును. హ్మ్.
వాళ్ళ అమ్మాయి బావగారు వచ్చారు ఇంటి ముందు, ఆయన నాకు తెలీదు. ఆయన చూశాను, ఎవరో ఏదో వాకిట్లో ఉన్నారనుకో, నేను వెళ్ళిపోయా లోపలికి, రోడ్డు మీద ఉంటే ఆయన చూశారు, నన్ను రూపాయలు భోజనానికి పిలవలేదని చెప్పి నా మీద కోపం చెల్లిపోయాడు ఆయన.
<chuckles> హ్మ్.
ఆహా ఓకే మంచిది అనుకున్నా. పెళ్లి శుభలేఖలు అవన్నీ కొట్టించుకున్నారు, మంగళసూత్రము అవన్నీ నేనే ఏర్పాటు చేశాను. శుభలేఖ కూడా మాకు ఇవ్వలేదమ్మా.
హ్మ్. అదేంటి?
మనుషులు ఎలా ఉన్నారు చూడండి, శుభలేఖ కూడా నాకు ఇవ్వాల కనీసం.
హ్మ్.
అయినా కుక్కతో ఒక వంకరలాగా నేను వెళ్ళా పెళ్ళికి.
హ్మ్.
పిలవకపోయినా అమ్మాయికి ఇంట్లో, నా ఇంట్లో నేనే తల్లిదండ్రిగా ఉన్నాను కదా అని చెప్పి వెళ్ళా.
హ్మ్.
రండి అని పిలవల, గ్లాసులు మంచినీళ్ళు ఇవ్వల, అసలు పట్టించుకోలేదు మమ్మల్ని. ఆహా మంచిది,
హ్మ్.
అమ్మాయి పెళ్లి జరుగుతుంది శుభం, వచ్చేసే బయటికి. విచిత్రం ఏంటో తెలుసా అండి, పెళ్లి సంబంధం తాంబూలాలు అయిన తర్వాత ఆ మగ పెళ్లి వారు నా మీద దుమ్మెత్తి పోశారు. ఏమని పోశారు? ఆయనకి విచక్షణ తెలీదా? పదకొండు గంటలకు ప్రోగ్రామ్ అన్నారు, పదిన్నరకి బయట నుంచి వస్తాడు ఆయన, నాకేవో పనులు ఉంటాయి అంటే మేము ముందు మేము వచ్చాము, మాకు ఇంట్లోకి పిలవాలని తెలియదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఒక వారం పది రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. అదేదో ఎక్కడో ఉంటుంది ఒక చోట, ఇంటికి వెళ్ళా. రాత్రి ఎనిమిదిన్నరకి వెళ్ళా. కనీసం కూర్చోమని చెప్పలే. అసలు నేను ఎవరో తెలుసా అండి మీకు అన్నా. అమ్మాయి తాలూకా కదా, అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధము లేదు, మీరు నేను మీ కాళ్ళు పట్టుకోలేదునో మీ కాళ్ళు పట్టుకుని బతిమలాడలేదునో ఏదో అన్నారు కదా మీరు, ఇప్పుడు కాళ్ళు పట్టుకుందామని వచ్చాను, అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధము లేదు, అమ్మాయి తల్లిగారు చనిపోతే నా స్నేహితుడికి స్నేహితురాలు, అమ్మాయి తల్లిగారు చనిపోతే నేను దగ్గరుండి కార్యక్రమం మొత్తం చేయించా, వాళ్ళ దగ్గర ఒక్క ఒక్క రూపాయి కూడా లేని పక్షం వస్తే సంబంధం వచ్చిందంటే నా ఇంట్లో ఆ అమ్మాయికి తల్లి లేదని చెప్పి నేను నా భార్య తల్లిదండ్రిగా కూర్చొని చేశామండి, మీకేం తెలుసు, మాకు ఆ విషయాలు తెలియదండి, చెప్పలేదండి అన్నారు. అమ్మాయికి తల్లి లేదు అన్నారు, మరి బాబాయ్ కానీ ఎవరన్నా అని మేము అనుకున్నామండి, మీరు తెలియదండి ఏమనుకోవద్దండి అన్నారు. కాళ్ళు పట్టుకోవడానికి ఇప్పుడు నేను వచ్చానండి, పెళ్ళి అయితే అబద్ధం చెప్పి కాళ్ళు పట్టుకుని బయటకు వచ్చానమ్మా, భగవత్ సాక్షిగా చెప్తున్నా. ఈ విషయం దృష్టిలో పెట్టుకుని నేను ఎవరన్నా మీకు కాలు పట్టుకోలేదు, మిమ్మల్ని క్షమార్పణ చెప్పలేదు అయితే అమ్మాయి పెళ్ళి ఆపకండి అని చెప్పి కాలు పట్టుకుని బయటకు వచ్చా. నన్ను పిలవలేదు, మంచిది. ఇటువంటివి నాకు చాలా జరిగినాయమ్మా. దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద ఎన్ని జరిగిన కుక్క తోక వంకరలాగా పోన్లే వాళ్ళు అన్నారు చెప్పి మనం ఎందుకు ఇవ్వాలి, వాళ్ళు పిలవకపోతే ఏమైంది మన వాళ్ళే కదా అని చెప్పి వెళ్ళి అవమానపడ్డ రోజులు చాలా ఉన్నాయి. భోజనం చేయకుండా వచ్చేసిన రోజులు విపరీతంగా ఉన్నాయి. నా కుటుంబ సభ్యుల్లో కూడా కొంతమంది వెళ్ళాక, అందుకని నేను మా నాన్నకున్న వాళ్ళ దగ్గర ఏ పూజలు చేయించినమ్మా, ఒకరింటికి వెళ్ళి కార్యక్రమం చేయించా. నాకు బాబాయ్ వరసే అవుతారు, వాళ్ళ అబ్బాయి చేయించా. వాళ్ళు మాట్లాడిన మాటలు నాకు కష్టం అనిపించింది. భోజనం కూడా చేయకుండా కంచి నేను బయటకు వచ్చేసా. ఇటువంటి ఎన్నో అవమానాలు పడ్డా. అయినప్పటికీ కూడా మన వాళ్ళే కదా, మన వాళ్ళ మనల్ని అంటే మనం ఫీల్ అవ్వటం ఏంటి, మన మీద ప్రేమ ఉంది కాబట్టి అన్నారని చెప్పి తర్వాత రిలీజ్ అయ్యేవాడిని. ఆ దెబ్బలు తిని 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 రీసెంట్గా మాత్రం ఇక్కడ మన అనేటువంటిది లేదు అసలు, కేవలం అవసరం మాత్రమే ఉంది. మన అనే అవసరం లేదు ఇక్కడ, కేవలం మనిషితో అవసరం కోసమే మన అని పుట్టుకొచ్చింది. కాబట్టి అటువంటి అవసరంతో ఉండేటువంటి మనుషులతో మన అనే సంబంధం మనం పెట్టుకోవద్దు. చస్తే రేపటికి రెండు ఎవరికైనా, చస్తే రేపటికి రెండు ఎవరికైనా, ఎప్పుడు ఎవరు చస్తాడో ఎవరికి తెలుసు.
అంతే.
కాబట్టి నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావని చెప్పి పోన్లే మన అనేటువంటి తత్వం కన్నా అంతకి పదింతలు నేను ఇబ్బంది ఇబ్బంది పెట్టాల్సిందే అనేటువంటి స్థితికి నేను రావడానికి కారణం అమ్మ ఇదంతా బాగా
మీ ఎక్స్పీరియన్స్లో జరిగినవన్నీ చూసి చూసి, అంటే ప్రతిసారి మనం రెమెడీసే కాకుండా నిజంగా ఎలాంటివి కూడా తెలుసుకోవాలి గురుగారు. అంటే ఇదంతా ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగేది, మనం రియలైజ్ అవ్వాలి, జాగ్రత్త పడాలి, ప్రతిసారి మోసపోకూడదు.
అంతే. అది
మోసపోతే కొంతమంది చాలా నిజమే, ఒక్కొక్కసారి ఒక్క మాట అన్నా చాలా సెన్సిటివ్ ఉంటారు గురుగారు.
మోసపోవటం అంటే అమ్మా ఒకటే ఒకటే గుర్తుపెట్టుకుంటు, నన్ను వాడు మోసం చేశాడు, నన్ను వాడు మోసం చేశాడు అంటావు. నీ చేతకాంతరానికి వాడు నిన్ను మోసం చేశాడు.
అంతే.
మోసం చేశాడు అంటే తప్పు వాడిది కాదు, మోసపోవటం నీ తప్పు. అందులోంచి నువ్వు గ్రహించుకో, నువ్వు బయటపడు, నువ్వు నిలబడు. మోసం చేసిన వాడికి మోకాళ్ళ మీద కూర్చునేలా చేయి. ఎవడైతే నిన్ను మోసం చేశాడో వాడు మోకాళ్ళ మీద కూర్చున్నాడు, నేను చేతనైతే చేయి. ఇప్పుడు నేను చేసే పని అదే.
<laughs>
నన్ను మోసం చేసి నన్ను ఇబ్బంది పెట్టిన ప్రతి వ్యక్తిని మోకాళ్ళు దండ వేయించేటువంటి స్థితిలోకి ఇప్పుడు నేను వచ్చా.
<laughs> ఎవరో ఒకరు అలా ఉంటే కనీసం మనకి భయం అనేది కూడా ఉంటుంది.
అది అంతేనమ్మా, అది
చూసారు కదండి. సో ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే మనకి గురుగారు నన్ను ధైర్యం వచ్చింది గురుగారు. <laughs> నాకు ఈరోజు మీ మాటలు విని మా మాలాంటి వాళ్ళం ఎలాగా అంత దాకా అంటే మీ అంత ఎక్స్పీరియన్స్ అయ్యాక ఎవరో ఒక మనిషి ఖచ్చితంగా అలా రాడితేరిపోతారు, తప్పదు పరిస్థితులు బట్టి.
అంటారు.
సో గురుగారితో ఇంకేమైనా మీరు వ్యక్తిగతంగా జాతకరీత్యా ఏమైనా మాట్లాడాలనుకున్న వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే వివరాలు తెలుపుతారు. నమస్తే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః.